హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, ఇది వేట నిషేధం టైం అండి. ఇంకా వేటకి వెళ్ళరు Two months, అందుకని తెప్పలు ఒడ్డుకు లాగేస్తున్నారు. చూస్తున్నారు కదండి, తెప్పకున్న ఇనప కొంకానికి తాడు కట్టి అలా కర్రలేసి తిప్పితే అలా లైట్గా వచ్చేస్తుందండి. మామూలుగా అయితే తెప్ప దూరాలండి, రెండు కర్రలేసి అటు ఇటు దూరుతారు, దానికి ఎక్కువ మనుషులు కావాలి. అలాగని తెప్ప నిండా సామాన్లు ఉన్నాయి కండి, వల ఇంజిన్ అదని బరువు ఎక్కువ ఉంటుందన్నమాట, అలా మోయలేరు. అందుకని ఇలా సింపుల్గా లాగేస్తున్నారు అన్నమాట. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, ఇలా తిప్పడమే అంతే, అలా స్లోగా వస్తూ ఉంటుంది. ఒక Two months ఇంకా తెప్ప ఒడినే ఉంటుందండి, తెప్ప తీయకూడదు, తీస్తే వాళ్ళు మళ్ళీ కేసు పెడతారు. ఈ రెండు నెలల కోసం గవర్నమెంట్ మత్స్యకార భరోసా ఇస్తుందండి, ఒక పదివేలు ప్రతి రైతుకి ఇస్తుందండి. ఒక తెప్పకు వచ్చి ఐదుగురు ఉంటారు, ఐదుగురు కూడా మత్స్యకార భరోసా వర్తిస్తుంది. ఇంకా ఈ రెండు నెలలు గడవడం కోసం మత్స్యకారులు కూలి పనులకు వెళ్తారండి. ఏ పనులు ఉంటే ఆ పనులకు వెళ్ళిపోతారు, కూలి పనులు. కానీ ఇల్లు గడవాలి కదండి. అంటే ఈ Two months చేపలు గుడ్లు పెట్టే సమయం అండి. మా మత్స్య సంపద పెరగడం కోసం ఇలాగా రెండు నెలలు వేట నిషేధం ఉంటుందండి. చేపలు ఒడ్డుకొచ్చి గుడ్డు గుడ్లు పెడతాయంట కెరటాల దగ్గరకు వచ్చి. ఈ రెండు నెలలు మాత్రం సముద్రంలో ఎక్కడా తెప్పలే కనిపించవండి. ఒకవేళ ఏమైనా చేపలే పెడితే కెరటాల్లో వల వేస్తారు అంతే. ఈ దగ్గరలోనూ వల వేసుకుని పెట్టుకుంటారు ఈదుకుని వెళ్ళి, అంతేగాని తెప్పలు అయితే మాత్రం సముద్రంలోకి వెళ్ళవు. చూస్తున్నా కండి, రెండు డోర్లకి ఎలా వేస్తారు తాళాలు అదిని, సామాన్లు ఎవరు పడిపోకుండా రెండింటికి చైనీస్ కట్టి తాళం కప్పేశారు. చూడండి, ఆల్మోస్ట్ లాగేశారు దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.